Hello hi friends, మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ బిగ్ భారీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. చాలా మందికి రుణమాఫీ రాలేదు, ఇక రుణమాఫీ కాదు, ఇక రుణమాఫీ ఇవ్వదు ఈ ప్రభుత్వం చెప్పేసి విమర్శల వర్షం కొనసాగుతా ఉంది. మరి రుణమాఫీ సాధ్యమయ్యేనా? ఈ నాలుగో విడతలో చాలా మందికి పేర్లకు సంబంధించి అప్డేట్ చేశారు. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ మీకు చెప్పదలుచుకున్న, చాలా మందికి లక్ష లోపు ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, రెండు లక్షల పై చిరుకు ఒక ఐదు వేలు ఆరు వేలు మొత్తానికి ఒక టూ ల్యాక్స్ పైబడి ఒక ఫైవ్ థౌసండ్ కావచ్చు, టెన్ థౌసండ్ కావచ్చు, థర్టీన్ థౌసండ్ కావచ్చు. ఈ పేమెంట్ మీకు రైతు భరోసా పేమెంట్ వచ్చిన తర్వాత ఆ పేమెంట్ అక్కడ బ్యాంక్ లో మీరు కట్ చేయిస్తే మీకు రుణమాఫీలో పేర్లో లిస్ట్ వచ్చేటువంటి ఛాన్స్ నూటికి వెయ్యి శాతం ఉంది. మీరు కావాలంటే మీ అకౌంట్ పాస్బుక్ నంబర్ తీసుకెళ్లి వన్స్ బ్యాంక్ మేనేజర్ చేత చెక్ చేయించండి. మొత్తానికి రుణమాఫీ జాబితాలో చాలా మంది పేర్లను చేర్చారు. ఏ ఒక్క ప్రతి ఒక్క రైతాంగం అంతా కూడా మొత్తానికి అడవిలో ఉన్నటువంటి రైతులందరికీ తప్పకుండా రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇక మరొక పథకం, భూమి లేనటువంటి నిరుపేదలకు ఆ సంవత్సరానికి రెండు పన్నెండు వేల రూపాయలు చొప్పున, ఇది సాధ్యం కాదు. దీనికి సంబంధించి వాళ్ళ హైకోర్టులో రీసెంట్ మనకి పిటిషన్ కూడా వేయడం జరిగింది. ఆ, అవన్నీ తర్వాత రుణమాఫీ మాత్రం రాని వాళ్ళందరికీ భారీ శుభవార్త అని చెప్పొచ్చు. ఆ రుణమాఫీ లీడ్స్ టు పీడిఎఫ్, మిగతా డీటెయిల్స్ అన్ని చిన్నగా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఇక రుణమాఫీకి సంబంధించి ఇంకా ఏదన్నా మీకు సలహాలు, డౌట్స్, సందేహాలు ఉన్నా తప్పకుండా మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కూడా చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.